హైపర్ ఆది చేస్తున్న ప్రచారం ఆకట్టుకుంది తన పంచ్ పదాలతో ఓటర్లను ఆకర్షిస్తున్నారు కాకినాడలోని డివిజన్లో ఆది తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీలకు చెందిన కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కాకినాడ కొండయ్యపాలెంలోని శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో ముందుగా అమ్మవారికి పూజలు చేసి ప్రచారం ప్రారంభించారు హైపరాది కాకినాడ సిటీ నుంచి టీడీపీ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావుకు సైకిల్ గుర్తుపై కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెల్ల ఉదయ్ శ్రీనివాస్కు గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు ప్రచారం చేస్తున్న ఆదిని చూసేందుకు స్థానికులు ఎగబడ్డారు ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తోట సుధీర్ మొయ్యల పార్థసారథి మొయ్యల సత్యబాబు తలాటం సత్య కుమార్ తోట రామకృష్ణ ఇంటి రాజేష్ టిడిపి జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీగా హాజరయ్యారు కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ తంగేల గారు అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకినాడ సిటీకి కొండబాబు గారు నిలబడుతున్న విషయం అందరికీ తెలిసిందే వాళ్ళిద్దరికి ఒకరికి సైకిల్ గుర్తు మీద అలాగే ఇంకొకరి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరడానికి రోజు ఇక్కడ నలభై ఐదో వాటి నుంచి మేము ప్రచారం స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట నలభై ఐదో వాటి నుంచి ప్రచారం చేయడం జరుగుతుంది అందరూ ఆల్మోస్ట్ అందరూ జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు అలాగే బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు ఖచ్చితంగా కాకినాడ సిటీలో ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా కొండబాబు గారు గెలవబోతున్నారని అందరూ చెప్తున్నారు అలాగే ఎంపీ అభ్యర్థిగా పోతే శ్రీనివాస్ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారని కూడా అందరు అనమాట ఇంకా ప్రచారం ఇంకా ముందుకు సాగుతుంది కాబట్టి మీడియా వాళ్ళకు కూడా థ్యాంక్ యూ అండి మీరు కూడా ఇలాంటి ఎంకరేజ్ చేస్తున్నందుకు ఆల్మోస్ట్ అండి మేము మా మాక్సిమం షూటింగ్స్ అన్ని ముందే కంప్లీట్ చేసుకున్నాం ఈ మంత్ ఓన్లీ మా నాయకుడి కోసం కష్టపడదామని షూటింగ్లు కూడా ఆపేసి ఇక్కడ తిరుగుతున్నాం అనమాట కాబట్టి ఖచ్చితంగా కాకినాడ పిఠాపురం అటు సైడ్ ఇంకా ఇటు పక్క ఈ దగ్గరలో ఉన్న ఏరియాలన్నీ అన్ని కూడా కవర్ చేస్తాం థ్యాంక్ యూ